Hi friends, welcome to my channel Varahi P P R world. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో మనం పూజ చేసుకున్నప్పుడు, వ్రతాలు నోములు చేసుకున్నప్పుడు ముత్తైదులకు తాంబూలాన్ని సమర్పిస్తాం కదండి. సో అదేవిధంగా ఇక్కడ నేను కూడా ముత్తైదులకు తాంబూలాన్ని తయారు చేస్తున్నానండి. సో ఇక్కడ మనం తాంబూలం రెడీ చేసుకోవడం కోసం ముఖ్యంగా అమ్మవారి కోసం మొదటిగా తాంబూలాన్ని రెడీ చేసుకోవాలండి. ఇక్కడ తమలపాకులను పెట్టుకున్న తర్వాత అరటిపండు మరియు అదేవిధంగా ఇక్కడ సోమ్ ప్యాకెట్ మరియు పువ్వును కూడా తీసుకోవాలండి. అలాగే గాజులను కూడా పెట్టుకోవాలి. మనం అమ్మవారికి ఏ విధంగా అయితే సిద్ధం చేసుకున్నామో మన ఇంటికి పిలుచుకున్న ముత్తైదులందరికీ కూడా అదే విధంగా మనం మన తాంబూలాన్ని రెడీ చేసుకోవాలండి. ఇవన్నీ ఇక్కడ చూపిస్తున్నట్టే మనం ఎంతమందిని పిలుచుకుంటే అంతమంది ముత్తైదులకు సరిపోయే విధంగా అన్నీ తెచ్చిపెట్టుకొని ఈ విధంగానే సిద్ధం చేసుకోవాలండి. తాంబూలం పెట్టడం అనేది మన సాంప్రదాయంలో చాలా గొప్ప విషయం అండి. సో చాలా మంచిది. మన ఇంటికి వచ్చే వారిని మనం దేవతగా భావిస్తూ తాంబూలాన్ని సమర్పించాలండి. మొదటగా మనం మన ఇంటికి వచ్చిన ముత్తైదులకు పీట పైన కూర్చోబెట్టి వారికి మనము పసుపు, కుంకుమ మరియు అదేవిధంగా గంధంతోని బొట్టు పెట్టాలండి. పెట్టిన తర్వాత వారి కాళ్ళకి మనం పసుపుని రాయాలండి. కాళ్ళకి పసుపు పెట్టిన తర్వాత చేతికి కంకణాన్ని కట్టాలి. కంకణం కట్టిన తర్వాత మనం ఇక్కడ సిద్ధం చేసుకున్న తాంబూలాన్ని వారికి ఇస్తూ ఇస్తినమ్మ వాయనం అని మనమంటే పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని వాళ్ళు అంటారండి. సో అప్పుడు మనం వాయనం ఇవ్వడం కంప్లీట్ అవుతుంది. సో ఈ విధంగా మనం ప్రిపేర్ చేసుకున్న తాంబూలాన్ని అమ్మవారికి ఇవ్వాలండి. మరియు అదేవిధంగా వచ్చిన ముత్తైదులందరికీ కూడా ఇవ్వాలి. ఇలా ఇవ్వడం అనేది చాలా సంతోషం అండి. ఆ రోజు మన ఇంట్లోకి అమ్మవారే వచ్చినట్టుగా మనం భావించి చాలా సంతోషిస్తాం. కాబట్టి మనం పిలుచుకున్న ముత్తైదులందరికీ సరిపోయే విధంగా మనం తాంబూలాలన్నిటినీ ఇవ్వాలండి. అదేవిధంగా భోజనాలు పెడితే ఇంకా చాలా మంచిది. మనం పూజ చేసుకున్నప్పుడు ఈ విధంగా చేయడం చాలా మంచిది. మన సాంప్రదాయంలో ఉన్న ఒక ఆచారం కాబట్టి ఈ విధంగా తాంబూలాన్ని ప్రిపేర్ చేసుకుని వాళ్ళకి ఇవ్వాలండి. ఇక్కడ నేను ఆల్రెడీ అన్ని తాంబూలాన్ని ప్రిపేర్ చేసి వరలక్ష్మి అమ్మవారి వ్రతంలో అందరికీ తాంబూలం ఇచ్చానండి. సో అందుకని ఈ చిన్న వీడియో చేసి మీకు చూపించాను. Thank you so much.